Hi friends, welcome to Telugu Muchatlu channel. Cine ఇండస్ట్రీలో ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుందని చెప్పాలి. వరుసగా ఇండస్ట్రీకి చెందిన నటీనటులు పెళ్లిళ్ళు చేసుకుని లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు. తాజాగా Tollywood young hero, talented actor Thiruveer తన బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పేశాడు. ఎలాంటి హడావిడి హంగామా లేకుండా పెళ్లిపీటలెక్కేశాడు. తన ప్రియురాలు కల్పనరావు మెడలో మూడు ముళ్ళు వేసి జీవితంలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టాడు. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో తిరువీర్ పెళ్లి వేడుక చాలా గ్రాండ్గా జరిగింది. ఇక ఈ వివాహం ఎక్కడ జరిగిందో తెలియదు, కానీ నటుడు తిరువీర్ స్వయంగా తన పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. తన పెళ్లి ఫోటోలకు కొత్త ఆరంభం అంటూ లవ్ సింబల్ను క్యాప్షన్గా జత చేశాడు. హల్దీ వేడుకతో పాటు పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ మాత్రమే తిరువీర్ సోషల్ మీడియాలో పంచుకున్నాడు. రంగారెడ్డి జిల్లాలోని మామిడిపల్లికి చెందిన తిరువీర్ మసూదా సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. Pareshan George Reddy, Palasa nineteen seventy eight సినిమాలో కూడా అతని అభినయానికి విమర్శకుల ప్రశంసలు దక్కాయని చెప్పాలి. ప్రస్తుతం నటుడు తిరువీర్ పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోలు చూసిన కొంతమంది ప్రముఖులు, నెటిజన్లు, అభిమానులు కొత్త దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతూ కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వసుధ హీరో తిరువీర్ పెళ్లి ఫోటోలపై మీరు కూడా ఒక లుక్ వేయండి. అలాగే కొత్త జంటపై మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలనుకుంటే కమెంట్లో మీ విషెస్ని తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.